Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు నెల్లూరు సిటీలో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 38 లక్షలలో ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషను, స్థలం, కట్టుబడి అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఈ టోటల్గా రెండు హౌసెస్ సేల్స్కి ఉన్నాయి. పక్క పక్కనే ఉన్న ఇల్లు రెండు కూడా సేల్స్కి ఉన్నాయండి. ఇప్పుడైతే మనం ఎలివేషన్ కవర్ చేసాము చూడండి. ఈ హౌస్ యొక్క ఎలివేషన్ అండి ఇదంతా కూడా మనం మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాము. దీనికి కార్ పార్కింగ్ ఏరియా లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ ఏరియా మాత్రమే ఉంటుంది. ఇవి ఇంటి యొక్క మెట్లు అండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇది టేక్వుడ్ వర్క్తో చేస్తున్నారండి. చాలా బాగా వచ్చింది డిజైన్ కూడా. న్యూ ఇండిపెండెంట్ హౌస్ అండి. అతి తక్కువ బడ్జెట్లో కేవలం 38 లక్షలలోనే ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. మెయిన్ డోర్ తీసుకొని పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చండి. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా ఇల్లు అని చెప్పవచ్చండి. టీవీ యూనిట్ కూడా చూడండి, హాల్లో చాలా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇదంతా కూడా హాల్ అండి. హాల్ ఏరియా పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారండి. హాల్ ఏరియాలో సీలింగ్ చేస్తున్నారండి. కబోర్డ్, టీవీ యూనిట్ కూడా వుడ్ వర్క్ చేస్తున్నారు, కంప్లీట్ చేస్తున్నారండి. ఇప్పుడు మన కిచెన్ ఏరియాలో గమనించుకుంటే వుడ్ వర్క్ అయితే చేయలేదండి. ఇక్కడ పూజ ఏరియా కూడా ఉందండి, గమనించండి. ఇక్కడ వుడ్ వర్క్తో కొంచెం పూజ ఏరియా చేస్తున్నారండి. ఇప్పుడైతే మనం ఇంటి వెనకాల ఉన్న రెండు ట్యాప్ పాయింట్స్ను, కామన్ వాష్రూమ్ కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడైతే హాల్లోకి వచ్చేసామండి. ఇదంతా కూడా హాలు. టీవీ యూనిట్ కూడా మీరు గమనించవచ్చు. పైన సీలింగ్ కూడా చేస్తున్నారండి. మంచి కలర్ కాంబినేషన్ కూడా, కలర్ఫుల్ లైట్ కూడా ఫిట్ చేస్తున్నారు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఇప్పుడు టీవీ యూనిట్ దగ్గరకు వచ్చామండి మనము. ఇదంతా కూడా టీవీ యూనిట్ హాల్లో ఉన్నామండి. ఓన్లీ సింగిల్ 1 BHK నండి. సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడైతే బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాం మనం. బెడ్రూమ్లో అయితే వుడ్ వర్క్ చేయలేదండి. సీలింగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 8 అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి 8 అంకణాలు, వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చి గుప్తా పార్క్ నుంచి 1 కిలోమీటర్ పరిధిలో ఉన్న మనుమసిద్ధి నగర్ వస్తుందండి. అతి తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఈ వీడియోలో మీరు నచ్చితే ఇల్లు తీసుకోవాలనుకున్న వాళ్ళు మా నెంబర్ సంప్రదించవచ్చు. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.